పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో చేనేత కార్మికుల కుటుంబాలకు ఏడాదికి 25,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈ మేరకు కేబినెట్ నిర్ణయించిందన్నారు. దగ్గులూరులో తుఫాన్ ప్రభావిత 665 చేనేత కుటుంబాలకు 50 కేజీల బియ్యం, నిత్యావసరాలను మంత్రి అందజేశారు. భారీ వర్షాలకు చేనేత మగ్గం దెబ్బతిని పనిలేని చేనేత కుటుంబాలకు ఆదుకునేలా ప్రభుత్వం సాయం చేస్తుందని చెప్పారు.
మీ అందరి ఆకాంక్షలకి అనుగుణంగా మీరు అడిగినా అడగకపోయినా ఈరోజు ఈ ప్రభుత్వం మీకు పని చేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే గత 5 సంవత్సరాల పాలనలో మీరు చూసారు, ఇప్పుడే ఒక వీడియో కూడా చూశారు మీరు, ఏ రకమైనటువంటి కక్షలు, కేసులు, వేధింపులతో 5 సంవత్సరాల పాలన సాగిందో, అటువంటి 5 సంవత్సరాల నిరంకుశత్వ నియంతృత్వమైనటువంటి రాక్షస పాలనకు చరమగీతం పాడి మళ్ళీ ఈరోజు ప్రజాస్వామ్య తెలుగుదేశం janasena బీజేపీ ప్రభుత్వాన్ని మనందరం తెచ్చుకున్నాం. అరే పాపం అందరి తలరాతలు మారుతూ ఉన్నాయి, మా చేనేత వర్గాల తలరాతలు కూడా మారాలి. వీళ్ళు నీతి, నిజాయితీ, నిబద్ధతకి మారిపోయినటువంటి వర్గాలు ఈవేళ చేనేత వర్గాలు. అటువంటి చేనేత వర్గాల అభివృద్ధి కూడా అవసరం అనేటువంటి ఆలోచనతో చాలాసార్లు నేను కూడా అనుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి చేనేత సామాజిక వర్గాన్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈరోజు ఒక కష్టం వస్తాయి, మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుడి కంటే ఈరోజు ఈ ప్రభుత్వం స్పందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కేబినెట్ మీటింగ్ లో కానీ అనేక డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఎవరైతే చేనేత వర్గాలు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి మగ్గం నేసేటువంటి వాళ్ళకి కూడా 25,000 రూపాయలు వాళ్ళకి సంవత్సరానికి అందించాలనేటువంటి నిర్ణయం కూడా మరి మొన్న తీసుకున్నటువంటి పరిస్థితి.